Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసాను ఒక మంచి స్నాక్ రెసిపీతో అండి. ఈ snacks కనుక మీరు చేసి పెట్టుకున్నారంటే ఒక 15 రోజుల పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు ఆయిల్ అనేవి పీల్చవు, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మరి simple snacks ని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం అని చెప్పని ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 2 cups వరకు బియ్యపిండి వేసుకోండి. ఇది తడి బియ్య పిండి కాదండి, పొడి బియ్య పిండి. మన సూపర్ మార్కెట్స్లో రెడీమేడ్గా దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండి తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకోండి. దానిలోకి 2 cups water వేసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అనమాట. ఆ తర్వాత దీనిలో మీ రుచికి సరిపడా ఉప్పు, కారము, అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, నువ్వులు మనకి మధ్య మధ్యలో తగులుతూ. ఆ తర్వాత ఒక 1 or 2 spoons నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మరగనివ్వాలి. ఇట్లా మరగనిచ్చాక దీనిలోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి బియ్యం పిండి వేసుకోకండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చేసుకోండి, హై ఫ్లేమ్ మీద పెట్టకండి. ఇట్లా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పిండి అంతా యాడ్ చేసేసుకుని ఇట్లా మిక్స్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ని ఆఫ్ చేయకండి, లో ఫ్లేమ్ మీద ఉంచి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఈ పిండినంతా మొత్తం బాగా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మిక్స్ అవ్వటానికి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పడుతుందండి. ఇట్లా మిక్స్ చేసుకున్నాక ఒక గరిటెతో దీన్నంతా ఇట్లా ప్రెస్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు ఉంచేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న బియ్య పిండినంతా ఈ ప్లేట్లోకి వేసేసుకుని చల్లారనివ్వాలి. ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోకూడదండి, మన చెయ్యి పట్టేంత వేడి వరకు చల్లారితే సరిపోతుంది. మరీ ఎక్కువగా చల్లారితే కుదరదు. ఇప్పుడు మన చేత్తో ఈ పిండినంతా ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకుని చెయ్యిని కాస్త తడుపుకోండి. తడుపుకుని ఈ పిండినంతా ఇక్కడ నేను చూపించే విధంగా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఇది మొత్తం మన చపాతీ పిండి ముద్ద ఎట్లయితే రెడీ అవుతుందో అలా వచ్చే వరకు కొంచెం కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ హ్యాండ్కి అప్లై చేసుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ తీసుకుని రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం అంత పిండిని ఇలా ముద్దలాగా చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇక్కడ నేను చేత్తో చూపిస్తున్న విధంగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక చిన్న పిండి ముద్దను తీసుకోండి. చూడండి, ఇట్లా ఒక చిన్న ముద్ద తీసుకుని మన బొటనవేలు ఉంటుంది కదండి, బొటనవేలుతో ప్రెస్ చేసుకుని ఆ తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. అప్పుడు మనకి డిజైన్ అనేది చక్కగా వచ్చేస్తుంది. పిల్లలు తినటానికి కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా బాగుంటుంది. ప్లెయిన్గా కాకుండా ఇట్లా డిజైన్లా చేసుకుంటే. అయితే ఈ ఉండ అనేది మీరు మరీ మందంగా చేయకండి, అలానే మరీ పల్చగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ మరొకటి చూపిస్తున్నా నేను. చిన్న పిండి ముద్ద తీసుకుని రౌండ్ బాల్ లాగా ప్రెస్ చేసుకుని ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ దీన్ని కొంచెం ఫ్లాట్గా చేసుకోండి. ఆ తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని దీనిపైన ప్రెస్ చేసేసారంటే మనకి డిజైన్ లాగా వచ్చేస్తుంది. పిల్లలకి తినటానికి కూడా కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇలా చేస్తే కనుక. మీకు ఇక్కడ కనిపిస్తుందా చూడండి, ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ నేను ఈ రకంగా అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలి, సారీ కొంచెం వేడవ్వాలండి ఆయిల్ మనకి. ఇట్లా వేడయ్యాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైస్ అన్నీ దీనిలోకి వేసేసుకోండి. ఈ ఆయిల్ మనకి బబుల్స్ తగ్గేంత వరకు అసలు గరిట అనేది పెట్టకండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. ఒకసారి ఇట్లా బబుల్స్ అన్నీ తగ్గిపోయాక గరిట పెట్టుకుని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇవేమన్నా అతుక్కుంటే కనుక ఒకదానికొకటి కొంచెం ఫ్రై అయ్యాక స్పూన్తో విడతీసుకుంటే చక్కగా విడిపోతాయండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుంటే ఎంతో క్రిస్పీ అయిన మనకి బియ్యపిండితో snacks అయితే రెడీ అయిపోతాయి మనకి.
మనం దీనిలో నువ్వులు, కరివేపాకు, అలాగే కొత్తిమీర, కొంచెం కారం, ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. నువ్వులు కూడా మనకు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అస్సలు ఆయిల్ కూడా పీల్చుకోవండి. ఒక 15 రోజుల పాటు ఎయిర్ టైట్ దానిలో వేసుకుంటే మీరు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.